ప్రకృతి వ్యవసాయం ఇటీవల ప్రాచుర్యం పొందుతోంది. సేంద్రియ ప్రకృతి విధానాలను సాధారణంగా రైతులు వరి, కూరగాయ పంటల్లో ఆచరిస్తుంటారు. కానీ పండ్ల తోటల సాగులో వీటిని ఆచరించడం తక్కువ. అనంతపురం జిల్లాకు చెందిన ఓ రైతు మాత్రం సెమీ ఆర్గానిక్ పద్ధతిలో దానిమ్మ తోటలను సాగు చేస్తూ మంచి దిగుబడులు తీస్తున్నారు. మార్కెట్లో అధిక ధర పొందుతూ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు. ఇంతకీ ఆ రైతు పంట సాగులో ఆచరించే విధానాలేంటో ఆ రైతు అనుభవం ద్వారా తెలుసుకుందాం.
సాంప్రదాయ వ్యవసాయంలో నానాటికి తగ్గుతున్న లాభాలు, ప్రతి సంవత్సరం ప్రకృతి వైపరీత్యాల వల్ల నష్టాల కారణంగా రైతులు ఇతర పంటల వైపు మొగ్గు చూపుతున్నారు. ఖర్చు తక్కువ, లాభం ఎక్కువగా ఉండే పంటలకు ప్రాధాన్యత ఇస్తున్నారు. ఈ నేపథ్యంలోనే చాలామంది దీర్ఘకాలం దిగుబడినిచ్చే పండ్ల తోటలను సాగు చేస్తున్నారు. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో రైతులు దానిమ్మను అధికంగా సాగు చేస్తున్నారు. ఇలా సాగు చేసిన వారిలో ఒకరు అనంతపురం జిల్లా బుక్కరాయ సముద్రం మండలం వడియంపేట గ్రామానికి చెందిన రైతు రవి. రైతు రవి గతంలో అరటి, బొప్పాయి సాగులాంటి పంటలను సాగు చేసేవారు. అయితే పెట్టుబడులు పెరగడం, మార్కెట్లో గిట్టుబాటు ధర రాకపోవడంతో తనకున్న 5 ఎకరాల్లో దానిమ్మ పంటను సాగు చేశారు. సాధారణంగా నాటిన 2 ఏళ్ల తర్వాత పంట దిగుబడులు తీసుకుంటారు. కానీ ఈ రైతు నాటిన మొదటి ఏడాది నుండే పంట దిగుబడులను తీసుకున్నాడు. ప్రస్తుతం తోట వయస్సు 5 సంవత్సరాలు. నాలుగవ పంట దిగుబడులను తీస్తున్నారు. వచ్చిన దిగుబడులను నేరుగా వ్యాపారులే తోటకొచ్చి కొనుగోలు చేస్తుండటంతో మార్కెట్ సమస్య లేదు. అంతేకాదు, ప్రస్తుతం అధిక ధర పలుకుతూ ఉండటంతో అధిక లాభాలు పొందుతున్నారు.
ఎన్ని ఎకరాల్లో సాగు చేశారు దానిమ్మ?
5 ఎకరాలు.
ఎట్లా సాగు చేశారు? ఫస్ట్ భూమి ఎట్లా చదును చేశారు?
ఫస్ట్ మడకలు దున్నిచ్చి 2 మడకలు, మళ్ళా డ్రిప్పు పరిచి డ్రిప్పు ప్రకారం 12 x 9 పెట్టి 400,
ఎకరాకి ఎన్ని మొక్కలు నాటారు? ఇప్పుడు 5 ఎకరాలకి మొత్తం
5 4 20, 2000 మొక్క.
ఏ వెరైటీ మొక్క ఇది? ఎక్కడి నుంచి తెచ్చారు?
ఇదే భగవాన్. ఒక్కో మొక్క 30 రూపాయలు.
మొక్క నాటినాక ఎన్ని రోజులకు ఫ్లవర్ వస్తుంది? ఎన్ని రోజులకు కటింగ్ వస్తుంది?
24 నెలలు.
పూత వస్తుందా? పూత వచ్చిన తర్వాత కాయ రావాలంటే ఎన్ని రోజులు పడుతుంది?
2 నెలలు అవుతుంది కాయబడికి. పంట అయిపోయేదానికి 6 నెలలు అవుతుంది.
ఇప్పుడు ఎకరాకి ఎంత ఖర్చు వస్తుంది మామూలుగా? 5 ఎకరాలకి మీరు ఎంత ఖర్చు అయింది? ఇప్పుడు పంట పండింది కదా, ఎంత వచ్చే ఆదాయం?
ఇప్పుడు పంటకి వచ్చి 15 లక్షలు అయింది పెట్టుబడి.
5 ఎకరాలకి. ఇప్పుడు పంట దిగుబడి వచ్చింది, ఎంత రేట్ ఎట్లుంది? టన్ ఎట్లుంది? ఎంత వచ్చే ఆదాయం?
టన్ వచ్చి ఈ పొద్దు రేట్ వచ్చి 1,42,000.
ఎన్ని టన్నులు అవుతుంది 5 ఎకరాలు ఇప్పుడు?
ఇప్పుడు 20 టన్నులు అవుతుంది.
ఇప్పుడు మామూలుగా దానిమ్మకి ఎక్కువగా వైరస్ వచ్చే అవకాశం ఉన్నాయి. మామూలుగా తోటలో కూడా ఎవరు రానిరు.
రానిము సార్,
అట్లా ఎట్లా వైరస్కి ఏమేమి
ఎవరిని రానిము సార్, తోటలోకి ఎవరిని రానిము. వేరే మంచి కొత్త మంచిని రానిము.
మార్కెటింగ్ ఎక్కడ తీసుకెళ్తారు?
ఇది మైసూరు పోతుంది, వాళ్ళే వస్తారు, వాళ్ళే వస్తున్నారు.
ఇట్లా వాళ్ళే వచ్చి వ్యాపారస్తులు వచ్చి తీసుకుపోతారా? ఈ సైజు మీ తోటలో బాగా బాగా పెద్దగా వచ్చింది కదా, ఎందువల్ల ఇట్లా వచ్చింది?
యాప చెక్క, ఆంజి చెక్క, కానికి చెక్క, బెల్లము, పత్తి చెక్క 5 మురిగే చెడుతుంటాం.
ఎన్ని రోజులకు వస్తారు అంత?
15 రోజులు పంటకు పెట్టిన వాళ్ళ నుంచి.
పంట పెట్టినప్పుడు ఎన్ని రోజులకు మళ్ళీ ఇప్పుడు కటింగ్ అయిపోతే మళ్ళీ ఎన్ని రోజులకు వస్తారు పంట?
మళ్ళా ఆగస్టులో పెట్టేది.
నీళ్ళు ఎట్లా డైలీ వదలాల్సిందేనా?
లేదు లేదు సార్, దినం మారు దినం.
దినం మారుతుంది. దీంట్లో కూడా గ్రేడింగ్ తీసేస్తారు కదా మామూలుగా, ఎట్లా కాయ కూడా సైజు బట్టి ఎట్లా ఎట్లా గ్రేడింగ్ ఎట్లా చేస్తారు?
అవు సార్. లావకాయ గ్రైండింగు, సన్నకాయ 1, 2, 3 అట్లా చేసుకుంటారు సార్.
అమౌంట్ ఎప్పుడు ఇస్తారు వాళ్ళు? ఇప్పుడు తీసిపోయి ఇప్పుడే ఇచ్చేస్తారా?
ఇప్పుడే సార్ లోడింగ్ అయిపోతానే స్పాట్ కాటా వేసి డబ్బులు కట్టి ముందు బండి బయటకు పోతుంది.
ముఖ్యంగా ఈ రైతు సెమీ ఆర్గానిక్ పద్ధతిలో రసాయన ఎరువులతో పాటు సహజ ఎరువులను మొక్కలకు అందిస్తున్నారు. సాధారణంగా దానిమ్మ తోటలంటే అధిక నీరు, బెట్టను తట్టుకోలేవు. ఏది ఎక్కువైనా చీడపీడల వ్యాప్తి పెరుగుతుంది. కాబట్టి రైతు సకాలంలో సరిపడినంత మాత్రమే నీటి తడులను అందించాలి. ఇవన్నీ తూచా తప్పకుండా పాటిస్తూ మంచి దిగుబడులను తీస్తున్నారు.
ఏం పంట సాగు చేశారు మీరు?
దాలిమ్మ.
ఎట్లా ఎక్కడ అంటే ఇంతకుముందు ఎక్కడ ఇంతకుముందు ఏం పంటలు సాగు చేశారు?
అరటి పెట్టేవాళ్ళము, అరటి బొప్పాయి అట్లా పెడతా అంటే
మరి ఇప్పుడు ఎందుకు దానిమ్మ తోట వచ్చారు?
ఇది బాగుంటుందని పెట్టినాం.
ఇప్పుడు మొక్కలు నాటినాక మీరు ఎన్ని రోజులకు ప్రూనింగ్ చేస్తారు? ఎన్ని రోజులకు పూత వస్తుంది?
ఎన్ని రోజులకి కూలింగ్ అంటే 20 రోజులకి దోక చేస్తాము చుట్టూ. మళ్ళా ఫస్ట్ కటింగు నెల మీద 45 రోజులకి ఫస్ట్ కటింగ్ మొదలు కాడంతా క్లీన్ చేసి కొమ్మ పెంచుతాము. అప్పుడు కొంచెం నీళ్ళు ఆగి ఆగి పెడతాము. అప్పుడు పూత వస్తుంది. వచ్చిన పూత అంతా సంవత్సరం వరకు పీకేస్తాము. సంవత్సరం తర్వాత పంట పెట్టినాము. ఫస్ట్ పంటకే 13 టన్నులు అయినాయి. సంవత్సరం అయిపోతేనే 14 నెలలకి 13 టన్నులు అయినాయి.
ఇప్పుడు మామూలుగా దానిమ్మ తోటలు ఎక్కువ పెట్టాలంటే వైరస్తో అని భయపడి రైతులు పెట్టట్లేదు. మీ పంట ఇంత బాగా రావడానికి, వైరస్ రాకపోవడానికి గల కారణం మీరు ఏం చర్యలు తీసుకున్నారు?
మేము పెద్దగా ఏరే చర్యలు అయితే తీసుకోలేదు. ఫస్ట్ సంవత్సరం కొంచెం తలుక్కుందని ఊరికే మందులతోనే కవర్ చేసినాము. ఇప్పుడు ఈ చెక్క ఇది వదిలిన సాటికి ఈ సంవత్సరం కవర్ అయింది. అది కొన్ని కొన్ని చెట్లకు వచ్చి ఈ సంవత్సరం రాలే.
ఇప్పుడు కట్ చేస్తారు కదా, మరి ఎన్ని రోజులు పంట వస్తుంది?
ఇప్పుడు సంవత్సరానికి వస్తుందంటే ఇప్పుడు పింజ ఉంది కదా, ఆ పింజ పెట్టుకుంటే మళ్ళీ మనకి అంత 4 నెలలు 5 నెలలకి కాయ వస్తుంది. అది వద్దు అని పీకేపించుకుంటే చెట్టు గ్రోత్ రావాలంటే అది వద్దు అని పీకేపించుకుంటే మనకు మళ్ళీ సంవత్సరానికి పంట వస్తుంది. పంట పెట్టిన కటింగ్ చేసినాక 5 నెలలకి 6 నెలలకి పంట అయిపోతుంది.